హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రభాకర్ని. ఈరోజు మనము రాయలసీమ స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకున్నాము. దానికోసం మనము ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఎంత క్వాలిటీలో వాడాలి, అవన్నీ ఈరోజు మనము తెలుసుకున్నాము. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇంకా చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు. మెంతులు చాలా వేసుకోకూడదండి, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి, ఇంకా వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లము కూడా కొద్దిగా వేసుకోవాలి, చాలా వేసుకోకూడదు, లేకంటే స్మెల్ వచ్చేస్తుంది. కొద్దిగా టమాటాలు కూడా రెండు టమాటాలు వేసుకొని పేస్ట్ చేసుకుంటే గ్రేవీ పలచగా లేకుండా మంచిగా చిక్కగా వస్తుంది అనమాట. ఈ పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే కనుక మనకు గ్రేవీ మంచిగా వస్తుంది. ఇవన్నీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, నేను చింతపండు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేకంటే పులుసు స్మెల్ వచ్చేస్తుంది. దీనికోసం మనము ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. నా దగ్గర అయితే ఇదే ఉంది. మామూలుగా మీ దగ్గర పెద్ద గిన్నె ఉంటే పలచటిగా పలచగా ఉండేటువంటి వెడల్పాటి గిన్నె ఉంటే దాన్ని పెట్టుకోవచ్చు. దానికోసం ఒక ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చేపల పులుసుకి కొంచెము ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, లేకుంటే గ్రేవీ సరిగ్గా రాదు. కాబట్టి మనము ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక గ్రేవీ టేస్ట్ బాగా వస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయలు ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగినాయి. ఇప్పుడు మనము టమాటాలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ముక్కలు ముక్కలుగా సన్నగా తరిగి పెట్టుకొని ఇవి కూడా మంచిగా వేగేంత వరకు వేయించుకున్నాము. అప్పుడు పేస్ట్ మంచిగా తయారవుతుంది, టేస్ట్ బాగా వస్తుంది. టమాటా ముక్కలు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది. ఈలోపు నేను కొన్ని పీసులు పక్కకు తీసుకొని పేస్ట్ చేసి రెడీ పెట్టుకుని, ఇవి ఫ్రై పీసులు అనమాట. కొంచెము కొన్ని పీసులు మధ్యలో నడుము పీసులు తీసి ఫ్రైకి పక్కకు తీసి మంచిగా దానికి మనం తయారు చేసుకున్నటువంటి పేస్టే మంచిగా పూసి పట్టించి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇదిగోండి, మూత చూస్తే మా టమాటా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేసి చూడండి, టమాటా మగ్గిపోయింది మంచిగా. మనకు ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయి పేస్ట్ లాగా తయారైపోయింది. మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేసి మనము తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని మళ్ళీ వేసి మంచిగా వేయించుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంతమంది మసాలాలో వేసుకుంటారు, లేదంటే ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే పసుపు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇది మసాలా కూడా మంచిగా వేగేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు వేయకూడదు ఇప్పుడే. మసాలా అంతా కూడా మంచిగా మగ్గాలి. మంచిగా దగ్గరికి వేగేంత ఈ ఆయిల్ అంతా దానికి పట్టి పీల్చుకొని మంచిగా వేగేంత వరకు మసాలా వేయించుకోవాలి. మసాలా దగ్గరికి వేగేంత వరకు మంచిగా మన ఫ్లేమ్ని మీడియంకి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. మొత్తం ఫుల్ మంటలోనే పెట్టేస్తే మనకు మసాలా అనేది మాడిపోతుంటుంది. కాబట్టి హై ఫ్లేమ్లో ఫ్లేమ్లో తగ్గించుకుంటూ మధ్యలో మధ్యలో కలపెట్టుకుంటూ మంచిగా వేడి మాడిపోకుండా చేసుకుంటే మనకు మంచిగా తయారవుతుంది. ఇప్పుడు నేను పసుపు కొంచెము, రెండు చెంచాలు మూడు చెంచాలు ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. అలాగే కారపొడి కూడా నేను పేస్ట్లో కొద్దిగా పచ్చిమిర్చి వేశాను కాబట్టి మీకు తగినట్టు మళ్ళీ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు కారపొడి కూడా వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు కూడా కారం ఉప్పు కారం వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా తినేవాళ్ళంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా తక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. ఇది మంచిగా కలుపుకొని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కంటిన్యూస్గా కలబెడుతుంటే మనకు మసాలా మాడిపోకుండా ఉంటుంది. కలబెట్టుకున్న కాసేపు వదిలేస్తే మాడిపోతుంది. మసాలా దగ్గరికి వచ్చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి కలబెట్టుకొని మనకి ఏదన్నా సాల్ట్ కొద్దిగా తక్కువ ఉంటే చెక్ చేసుకొని, సాల్ట్ తక్కువ వస్తే సాల్ట్ కూడా వేసుకొని టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే మనకు చేపల పులుసులో ఒకసారే వేసుకోవాలి. పులుసు ముక్కలు వేయకముందే చూసుకోవాలన్నమాట. ఇవన్నీ మనము ముక్కలు వేసేసిన తర్వాత మనము ఉప్పు వేయడానికి ఉండదు. ఎందుకంటే ముక్కలు వేసిన తర్వాత అస్సలు కలబెట్టడానికి కుదరదు. కలబెడితే మనకు ముక్కలు విరిగిపోతాయి అన్నమాట.
కాబట్టి ముందే ఉప్పు కారం చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కొద్దిగా తక్కువ సాల్ట్ పడితే సాల్ట్ వేసుకోవాలి, కారం తక్కువైనా కారం వేసుకొని చూసుకోవాలి. నాకు అయితే కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది, నేను సాల్ట్ వేసాను. నేను రెండు కిలోల చేపలు తీసుకొచ్చానండి. రెండు కిలోల చేపలు తేవగానే మంచిగా సాల్ట్ వేసి క్లీన్ చేసుకుంటే అందులో ఉన్నటువంటి బంపంతా వెళ్ళిపోతుంది. కొంచెం బంక బంక ఉంటుంది కదా, ఆ బంక అంతా వెళ్ళిపోతుంది. తర్వాత చూడండి, మనకు పులుసు మొత్తం దగ్గరికి మగ్గిపోయింది. పులుసు ఇలా దగ్గరికి మరిగిపోయిన తర్వాత మంచిగా దగ్గరకు వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మన క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పులుసులో వేసుకోవాలన్నమాట. ఇలా అన్ని ముక్కలు పులుసులో వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన కాసేపు ఉడికించుకున్న తర్వాత చేప ముక్కల్ని గిన్నెతోనే అలా అలా చిన్నగా తిప్పామంటే పైన ఉన్న ముక్కలు కిందికి, కింద ఉన్న ముక్కలు పైకి వెళ్తాయి. అస్సలు తర్వాత గరిటె పెట్టినా పెట్టకూడదు. అలా పెట్టామంటే ముక్కలు చిన్న చిన్న పీసులుగా విడిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలాగే తిప్పుకోవాలన్నమాట. చూడండి, మన చేపల పులుసు రెడీ అయిపోయింది, అయిపోవచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం